అన్నమయ్య జిల్లా మదనపల్లె కిడ్నీ రాకెట్ కేసులో ఆరుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల తొమ్మిదిన మదనపల్లెలోని గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో బెంగళూరుకు చెందిన ఓ వైద్యుడు, ఆయన బృందం చట్ట వ్యతిరేకంగా విశాఖపట్నానికి చెందిన ఇద్దరు మహిళలకు కిడ్నీ మార్పిడి చికిత్స నిర్వహించారు. వారిలో యమున అనే మహిళ ప్రాణాలు కోల్పోయారు. యమున తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు పరారీలో ఉన్న డాక్టర్ కోసం నాలుగు బృందాలతో గాలిస్తున్నారు.
ట్రాన్స్ప్లాంటేషన్ కేసు ఏదైతే ఉందో అందులో మనం ఈరోజు ఆరు మంది అక్యూస్డ్ని ఈ కేసులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తాము. ఎవరైతే ఒక ఏ టూ డాక్టర్ ఉన్నారో అబ్స్కాండింగ్లో ఉన్నారు, దానికోసం మనము టీములు కూడా బయట స్టేట్స్లో కూడా మనము పంపడం కూడా జరిగింది. దానికోసం కంటిన్యూగా కూడా మనం ఎఫర్ట్స్ పెట్టేసి ట్రేస్ అవుట్ అనేది చేస్తామన్నమాట. ఈ మదనపల్లిలో ఉండే గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే కేసు అవుతుంది అనమాట.